Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని A P deputy C M Pawan Kalyan కలిశారు. సో మొన్న వరదల సమయ సమయంలో కోటి రూపాయలు సీఎంఆర్ఎఫ్కి ఫండ్ ఇచ్చారు, అనౌన్స్ చేశారు, ఆ ఫండ్ కూడా ఇప్పించారు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారనే దానిపై చాలా విశ్లేషణలు మనం చూసాం. సో పొలిటికల్గా కొంతమంది అయితే వాళ్ళ దగ్గర ఏం మాట్లాడుకున్నారో ఇవే మాట్లాడుకున్నారంటూ జనాలపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. సో నేను అలా అలాంటి ప్రయత్నం చేయట్లేదు. అసలు వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి చర్చలు వాళ్ళిద్దరి మధ్య జరిగే అవకాశం ఉంటుంది అనే దానిపై ఒక చిన్న వీడియో చేస్తున్నాను. సో నాతో పాటు ఈరోజు రవీంద్ర బాబు స్టూడియోలో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ఇప్పుడు దాకా ఏంటంటే పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి ఇవే మాట్లాడుకున్నారు, అసలు కెమెరాలు పెట్టినట్టుగా లేకపోతే కింద స్పీకర్లు పెట్టినట్టుగా సో అందరూ అనాలిసిస్ చేస్తున్నారు. సో నేనేమంటానంటే ఇప్పుడు తాజా పరిస్థితులపై ఇప్పుడు టీడీపీకి కానీ Congress కానీ వైరం లేదు, జనసేన కానీ Congress కానీ వైరం లేదు. సో పార్టీల పరంగా వీళ్ళు సంస్థాగత నిర్ణయాల పరంగా ఏమి ఎలాంటి నిర్ణయాలు ఎలాంటి చర్చలు జరిపే జరిపిన అవకాశం ఉందంటారు?
లే మొదటిగా ఈరోజు తాజా వార్త, పవన్ కళ్యాణ్ గారు Andhra Pradesh deputy C M, Telangana chief minister Revanth Reddy గారిని కలిసి వరద సహాయుల సహాయార్థం కోటి రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. దీన్ని నేను మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తున్నా. దీంతో పాటుగా పవన్ కళ్యాణ్ గారు ఉదార మనస్సుకి నిదర్శనం, ఆంధ్రప్రదేశ్లో కూడా కోటి రూపాయలు వరద బాధితులకు సహాయం చేయడం జరిగింది. అంతటితో ఆగకుండా ఇంకొక నాలుగు కోట్ల రూపాయలు గ్రామ పంచాయతీలకు కూడా డొనేట్ చేయడం జరిగింది. టోటల్గా సిక్స్ క్రోర్స్ ఆయన ఇచ్చారు. దాన్ని మొదటగా అభినందిస్తూ ఈ రోజు గారు పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని కలిసి ఏం మాట్లాడి ఉండొచ్చు, చర్చ జరిగి ఉండొచ్చు అనేది మీ క్వశ్చన్. నేనేమనుకుంటున్నా అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య జరిగిన వరద, విజయవాడ మరీ ముఖ్యంగా, దానికి మూల కారణం బుడమేరు వాగు అనేది ఆక్రమణలకు గురి అవటం, ఆ ఎంక్రోచ్మెంట్స్ జరగటం. ఎక్కడైతే వాగు పరిసర ప్రాంతాల్లో, నదీ పరిసర ప్రాంతాల్లో ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయో అక్కడ వరదలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. దాన్ని మూల కారణం ఏంటంటే ఈ కబ్జాలు, భూ కబ్జాలు. భూ కబ్జాలను నివారించాలంటే గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో ఈ సందర్భంలో ఏమన్నారంటే, హైడ్రా లాంటి సంస్థ హైదరాబాద్లో ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందేమో అని అన్నారు.
అవును.
అంటూనే దాంట్లో కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. హైడ్రా ఇంప్లిమెంట్ చేసి జస్ట్ లైక్ that రూడ్గా బుల్డోజర్ పంపించి ఇల్లు పగలగొట్టడం కాదు, దానికి ఒక విధి విధానాలు ఉండాలా, ఒక పాలసీ ఉండాలా నంబర్ వన్, ఒక స్ట్రాటజిక్ డెసిషన్ ఉండాలి నంబర్ టూ, అన్నిటికంటే ముఖ్యంగా హ్యూమన్ యాంగిల్ ఉండాలి అందులో. లేకపోతే అదొక సివిక్ మూమెంట్ వస్తుంది, ప్రజా వ్యతిరేకత వస్తుంది. అది రాకుండా ఉండేటట్టుగా ఇక్కడ కూడా హైడ్రా పెడితే బాగుంటుంది అన్న ఒక సదుద్దేశాన్ని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
సో ఈరోజు కలిసినప్పుడు బహుశా ఈ హైడ్రా ఇక్కడ ఎట్లా పనిచేస్తుంది, ఏ విధంగా దాన్ని ఫామ్ చేశారు, దాని పెర్ దాని విధి విధానాలు ఎట్లా ఉన్నాయి, దాని పెర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది, దానివల్ల ఫీడ్బ్యాక్ ఎలా ఉంది, ఇటువంటి దానికి సంబంధించిన కొంత చర్చ జరగటం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా దీని నుంచి కొంత టేక్ అవే అదొకటి జరిగి ఉండి ఉండొచ్చు.
అవును అవును
రెండోది నేనేమనుకుంటున్నానంటే ఈ విభజన తర్వాత విభజన సం విభజనకి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెండింగ్ అంశాలు చాలా ఉన్నాయి. గత ప్రభుత్వాలు ఏం చేసినాయి అనే పొలిటికల్ స్టేట్మెంట్స్తో విమర్శించకుండా ఇప్పటికీ మిగిలిన పెండింగ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య విభజనకు సంబంధించిన పెండింగ్ అంశాల మీద గతంలో Andhra Pradesh chief minister, Telangana chief minister కలిసి చర్చించడం జరిగింది. దానికి ఒక కమిటీ వేయటం జరిగింది, అది ప్రాసెస్లో ఉంది. సో ఇంకా దాని మీద కూడా కొంత చర్చ జరిగి ఈ పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కూడా ముందుకు వచ్చి దాని మీద ఇంకా పెండింగ్ ఉన్న వాటి మీద ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలా, ఇంకా ఎట్లా ముందుకెళ్ళాలా, దాన్ని త్వరితగతిన పరిష్కార మార్గంలో ముందుకెళ్ళే ఎలా చేసుకోవాలనేది కూడా కొంత చర్చ జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ జరగటం వల్ల ఆంధ్రప్రదేశ్కి మంచి జరిగే అవకాశం ఉందని నేను భావిస్తున్నా.
సో ఇది రవీంద్రబాబు అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu.